ఓం శ్రీ మాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యం మహాత్రిపుర సుందరీం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో నూట డెబ్బై ఎనిమిదవ శ్లోకంలో ఉన్నాం. సువాసిన్యర్చన ప్రీత శోభనా శుద్ధ మానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబిక. ఈ శ్లోకంలో సువాసిన్యర్చన ప్రీత ఆశోభన శుద్ధ మానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజ త్రిపురాంబిక అనే ఆరు నామాలు ఉన్నాయి. తొమ్మిది వందల డెబ్బై ఒకటో మంత్రం ఓం సువాసిన్యర్చన ప్రీతాయై నమః. అంతకుముందు తొమ్మిది వందల డెబ్బై మంత్రం ఓం సువాసిన్యై నమః. నిత్య సుమంగుళులైన వాళ్ళు సువాసినులైన స్త్రీల అర్చనతో ప్రీతిని పొందే తల్లికి నమస్కారం. తొమ్మిది వందల డెబ్బై రెండో మంత్రం ఓం ఆశోభనాయై నమః. అత్యంత సౌందర్యంతో ప్రకాశించే తల్లికి నమస్కారం. తొమ్మిది వందల డెబ్బై మూడో మంత్రం ఓం శుద్ధ మానసాయై నమః. శుద్ధమైన మనస్సు గల తల్లికి నమస్కారం. శుద్ధమైన మనస్సు ఆత్మలో లయించి స్వాత్మానందంలో ఓలలాడుతుంది. తొమ్మిది వందల డెబ్బై నాలుగో మంత్రం ఓం బిందు తర్పణ సంతుష్టాయై నమః. శ్రీచక్రంలో బిందు అనే సర్వానందమయ చక్రాన్ని అర్పించు పూజా ద్రవ్యాలతో సంతుష్టురాలయ్యే తల్లికి నమస్కారం. తొమ్మిది వందల డెబ్బై ఐదో మంత్రం ఓం పూర్వజాయై నమః. ఈ నామరూప జగత్తుకి పూర్వమే ఉన్న తల్లికి నమస్కారం. తొమ్మిది వందల డెబ్బై ఆరో మంత్రం ఓం త్రిపురాంబికాయే నమః. సృష్టి క్రమంలో నాద బిందు కళా స్వరూపిణి అమ్మ, ఆ త్రిపురాంబిక రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. నూట డెబ్బై తొమ్మిదవ శ్లోకం. దశముద్రా సమారాధ్య త్రిపుర శ్రీవశంకరి జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి. దశముద్రా సమారాధ్య ఒక మంత్రం, త్రిపుర శ్రీవశంకరి అది రెండవది, జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి. మొత్తం ఐదు నామాలు అమ్మవారివి ఈ శ్లోకంలో ఉన్నాయి. తొమ్మిది వందల డెబ్బై ఏడో మంత్రం ఓం దశముద్రా సమారాధ్యాయై నమః. శ్రీ విద్యోపాసనలో చెప్పబడిన దశ ముద్రలతో శ్రద్ధగా ఆరాధింపబడే తల్లికి నమస్కారం. తొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో మంత్రం ఓం త్రిపురా శ్రీవశంకర్యై నమః.
శ్రీచక్రంలో ఐదవ చక్రమైన సర్వార్థ సాధక చక్రానికి అధిష్టాన దేవత ఆ త్రిపురాశ్రీని వశం చేసుకున్న తల్లికి నమస్కారం. తొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ మంత్రం ఓం జ్ఞానముద్రాయై నమః. చూపుడు బొటన వేళను కలుపుతుండటం వల్ల ఏర్పడే జ్ఞానముద్ర తన స్వరూపంగా గల తల్లికి నమస్కారం. తొమ్మిది వందల ఎనభైవ మంత్రం ఓం జ్ఞానగమ్యాయై నమః. జ్ఞానము చేత పొందదగిన తల్లికి నమస్కారం. తొమ్మిది వందల ఎనభై ఒకటో మంత్రం ఓం జ్ఞానజ్ఞేయ స్వరూపిణ్యై నమః. జ్ఞానము, ఆ జ్ఞానము చేత తెలుసుకోదగినది అనే రెండిటి స్వరూపం గల తల్లికి నమస్కారం. నూట ఎనభైవ శ్లోకం యోని ముద్రా త్రిఖండేసి త్రిగుణాంబా త్రికోణగా అనఘాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని. ఇందులో యోని ముద్ర, త్రిఖండేశి, త్రిగుణ, అంబ, త్రికోణగా అనే ఐదు నామాలు. రెండవ లైన్లో అనఘ, అద్భుత చారిత్ర, వాంఛితార్థ ప్రదాయిని అనే మూడు నామాలు, మొత్తం ఎనిమిది నామాలు ఈ శ్లోకంలో ఉన్నాయి. తొమ్మిది వందల ఎనభై రెండవ మంత్రం ఓం యోని ముద్రాయై నమః. శ్రీచక్రంలో కేంద్ర బిందు యొక్క వికాసం కొరకు సూచించే యోని ముద్రను తన స్వరూపంగా గల తల్లికి నమస్కారం. తొమ్మిది వందల ఎనభై మూడో మంత్రం ఓం త్రిఖండేశ్యై నమః. త్రిఖండానికి అంటే బ్రహ్మరంధ్రం, మణిపూర, మూలాధారాలకు అధిష్టాన దేవత అయిన తల్లికి నమస్కారం. తొమ్మిది వందల ఎనభై నాలుగో మంత్రం ఓం త్రిగుణాయై నమః. గుణత్రయ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. తొమ్మిది వందల ఎనభై ఐదో మంత్రం ఓం అంబాయై నమః. సమస్త జగత్తులకు జననైన తల్లికి నమస్కారం. తొమ్మిది వందల ఎనభై ఆరో మంత్రం ఓం త్రికోణగాయై నమః. శ్రీచక్రంలోని త్రికోణం నందు వసించే తల్లికి నమస్కారం. తొమ్మిది వందల ఎనభై ఏడో మంత్రం ఓం అనఘాయై నమః. పాపరహిత అయిన ఆ అనఘా తల్లికి నమస్కారం. తొమ్మిది వందల ఎనభై ఎనిమిదో మంత్రం ఓం అద్భుత చారిత్రాయే నమః. ఆశ్చర్యకరమైన చరిత్ర గల తల్లికి నమస్కారం. మనం లలితాదేవి లలితా పరాభట్టారిక చరిత్ర చూశాం కదా. తొమ్మిది వందల ఎనభై తొమ్మిదో మంత్రం ఓం వాంఛితార్థ ప్రదాయిన్యే నమః. భక్తులు కోరిన కోరికలన్నింటినీ కూడా తీర్చే తల్లి ప్రదా దయచేసే తల్లికి నమస్కారం. నూట ఎనభై ఒకటవ శ్లోకం అభ్యాసాతిశయ జ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానధ్వాంత దీపిక. ఈ ఈ నా శ్లోకంలో అభ్యాసాతిశయ జ్ఞాత షడధ్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి అజ్ఞానధ్వాంత దీపిక అనే నాలుగు మంత్రాలు ఉన్నాయి. తొమ్మిది వందల తొంభైవ మంత్రం ఓం అభ్యాసాతిశయ జ్ఞాతాయై నమః. నిరంతర అభ్యాసం చేత తెలియదగినదైన తల్లికి నమస్కారం. పరమాత్మ భగవద్గీతలో చెప్తారు, అభ్యాసంతోనూ వైరాగ్యంతోనూ సాధ్యం అవుతుంది ఇంద్రియాలను నియంత్రణలో పెట్టుకోవడం అని. నిరంతరం అభ్యాసం చేస్తే తల్లి మనకి తెలుస్తుంది. తొమ్మిది వందల తొంభై ఒకటో మంత్రం ఓం షడధ్వాతీత రూపిణ్యై నమః. పద భువన వర్ణ తత్వ కుల మంత్రార్థాలు అనే మార్గాలు, ఈ ఆరింటికి అతీతమైన తల్లికి నమస్కారం. ఆరు మార్గాలు, ఆరు మార్గాలకి అతీతమైన తల్లి. ఆ ఆరు మార్గాలు పద భువన వర్ణ తత్వ కళ మంత్రార్థాలు అని. తొమ్మిది వందల తొంభై రెండవ మంత్రం ఓం అవ్యాజ కరుణామూర్తియై నమః. నిర్హేతుకమైన అంటే కారణం లేకుండా, ఫలాపేక్ష లేకుండా కరుణను చూపించే తల్లికి నమస్కారం. తొమ్మిది వందల తొంభై మూడవ మంత్రం ఓం అజ్ఞానధ్వాంత దీపికాయై నమః. అజ్ఞానం అనే చీకటికి జ్ఞాన దీపం లాంటి తల్లికి నమస్కారం. నూట ఎనభై రెండవ శ్లోకం ఆబాల గోప విదిత సర్వానుల్యంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్త్రిపుర సుందరి. ఈ శ్లోకంలో ఆబాల గోప విదిత సర్వానుల్యంఘ్య శాసన శ్రీ చక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి అనే నాలుగు నామాలు ఉన్నాయి. తొమ్మిది వందల తొంభై నాలుగవ మంత్రం ఓం ఆబాల గోప విదితాయే నమః. పిల్లల దగ్గర నుంచి గోపాలుర వరకు సర్వులకు తెలియబడే తల్లికి నమస్కారం. తొమ్మిది వందల తొంభై ఐదో మంత్రం ఓం సర్వానుల్లంఘ్య శాసనాయే నమః. ఎవ్వరూ కూడా జవదాటడానికి శక్యం కాని శాసనం గల తల్లికి నమస్కారం. తల్లి శాసనాన్ని దాటలేం మనం. తొమ్మిది వందల తొంభై ఆరో మంత్రం ఓం శ్రీ చక్రరాజ నిలయాయే నమః. శ్రీ చక్రరాజాన్ని నివాస స్థానంగా గల తల్లికి నమస్కారం. తొమ్మిది వందల తొంభై ఏడో మంత్రం ఓం శ్రీమత్ త్రిపుర సుందర్యై నమః. ఆ త్రిపురుడిని, ఆ పరమాత్మను, పరమేశ్వరుణ్ణి భర్తగా కలిగిన త్రిపుర సుందరి స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. నూట ఎనభై మూడవ శ్లోకం శ్రీ శివ శివ శక్త్యైక్య రూపిణి లలితాంబిక ఏవం శ్రీ లలితాదేవ్య నామ్నాం సాహస్రకంజగు.
శ్రీ శివ శివశక్త్యైక్య రూపిణి లలితాంబిక అని ఈ శ్లోకంలో మూడు నామాలు ఉన్నాయి. తొమ్మిది వందల తొంభై ఎనిమిదవ మంత్రం ఓం శ్రీ శివాయై నమః. పరమశివుణ్ణి ఆశ్రయించి ఉన్న తల్లి, ఆ పరమశివుడి యొక్క భార్య ఆయన తల్లికి నమస్కారం. శివ అనే పదంతో తేజరిల్లు తల్లికి నమస్కారం. పరమశివుడు శివ శివ శివ. తొమ్మిది వందల తొంభై తొమ్మిదవ మంత్రం ఓం శివశక్త్యైక్య రూపిణ్యై నమః. శివ శక్తుల సామరస్య స్వరూపమైన తల్లికి నమస్కారం. వెయ్యవ నామం సహస్రం ఓం శ్రీ లలితాంబికాయై నమః. ఓం శ్రీ లలితాంబికాయై నమః. దేదీప్యమానమైన కాంతి ప్రకాశంతో బాసిల్లే తల్లికి నమస్కారం. సౌకుమార్య లాలిత్యములతో కూడిన తల్లికి నమస్కారం. తేజస్సు, లాలిత్యము, మాధుర్యము, గాంభీర్యము, విలాసము, శోభ, స్థైర్యము, ఔదార్యము అనే ఎనిమిది గుణాలతో తేజరిల్లే తల్లికి నమస్కారం. లలిత అంటేనే క్రీడ. సృష్టి స్థితి లయాలను క్రీడా మాత్రంగా కొనసాగించే తల్లికి నమస్కారం. వేయి నామాలు లలితా సహస్రనామ స్తోత్రంలో ఉన్నాయి. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ లలితా రహస్యనామ సహస్ర స్తోత్ర కథనం నామ ద్వితీయోధ్యాయ సంపూర్ణం. అందరికీ నమస్కారం. నేను కోటమర్తి Brahmeswari, ఏలూరు. లలితా సహస్రనామ వెయ్యి నామాలకు అర్థం చెప్పడం జరిగింది. ఇవి సహస్రనామాలు, రహస్య నామాలు. ప్రతి నామానికి వేల కొద్ది అర్థాలుంటాయి, గూఢమైన అర్థాలుంటాయి. తేలిగ్గా మనకు అర్థమయ్యే భావాలు మాత్రమే తీసుకోవడం జరిగింది. పీఠాధిపతులు, సాధకులు, సంస్కృత పండితులు అనేక వ్యాఖ్యానాలు చెప్పగలరు. మనం సామాన్యులం, అసామాన్య అర్థాలు అనవసరం అని అనిపించింది. పరమేశ్వరిని సంపూర్తిగా ఎవ్వరూ తెలుసుకోలేరు. ఎంత గొప్ప పండితులైనా సాధకులైనా తెలుసుకోలేరు. అమ్మ తన గురించి తను మాత్రమే చెప్పగలదు. అమ్మని చాలా తేలిగ్గా శ్రీమాతగా, అమ్మగా మనం నమస్కారం చేసుకోవచ్చు. ఒక యాభై సంవత్సరాల క్రితం మా ఇంట్లో లలితా సహస్రం స్తోత్రం చదువుతాము రండి అని అంటే చాలా మంది మాకు ఆనవాయితీ లేదండి అనేవాళ్ళు. ఈ రోజుల్లో అందరిలోనూ భక్తి పెరిగింది, ఆధ్యాత్మికత పెరిగింది, అలాగే ఆర్థిక స్థితిగతులు కూడా పెరిగాయి.
ప్రతి దేవాలయంలోనూ లలితా సహస్రం చదివే సంఘాలు, సమూహాలు కూడా ఉన్నాయి. అందరూ మిగిలిన వాళ్ళందరినీ కలుపుకుని లలితా సహస్ర పారాయణ నామ స్తోత్రం పారాయణ చేస్తున్నారు. పీఠాధిపతులు, ప్రవచనకారుల యొక్క బోధాలు, ప్రబోధాల వల్ల కూడా లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ సమాజంలో ఎక్కువైంది. కానీ ఈ ఎక్కువ అవడం తగ్గడం ఇదంతా కూడా అమ్మ కృపా కటాక్షాలతోనే జరుగుతోంది. సంస్కృత భాష మన భాష కాదు, అందుకని తెలిసి తెలియక తప్పులు చదవడానికి ఆస్కారం ఉంది. సంస్కృతంలో పలికే అక్షరాల్ని మనం తెలుగులో ఇంకో రకంగా పలకచ్చు, మనకు తెలియదు అది. కానీ అర్థం తెలిస్తే, ఒక పదానికి అర్థం తెలిస్తే తప్పు వచ్చే అవకాశం తక్కువ. ఉదాహరణకు లలితా సహస్రనామంలోనే శోభన అంటే శోభించేది, ఆ శోభన అత్యంత శోభతో ప్రకాశించేది, వరద వరములనిచ్చేది, ఆ వరద వరములను ఇచ్చినది, వరములను ఇవ్వనిది, ఇలాగా అర్థాలు మారుతూ ఉంటాయి. అర్థం, అర్థం ఇది కూడా మారుతుంది. అర్థం అంటే కోసం, దానికోసం, పురుషార్థం అని. అర్థం అంటే సగం. తెలుగులో ధా థ రెండు ఒకేలా ఉంటాయి, ఒక మధ్యలో చొక్కొక్కటే తేడా. అందువల్ల సాధారణంగా తెలుగు వాళ్ళు చేసే తప్పేంటంటే థ ధ రెండు ఒకదానికొకటి పలికేస్తుంటారు. అలాగే ష స ఈ రెండు కూడా ఒకదానికొకటి పలుకుతుంటారు. మహాప్రాణాన్ని అల్పప్రాణంగా, అంటే దీర్ఘం తీయాల్సిన మహాప్రాణాన్ని ఒత్తు దాన్ని ఒత్తు లేకుండా, ఒత్తు ఉన్నదాన్ని ఒత్తు లేనట్టు అలా పలకడం కూడా మనం చూస్తుంటాం. అంటే చిన్నప్పటి నుంచి నేర్చుకున్న విధానం వల్ల వస్తోంది. అలాగే సరిగా నేర్చుకోకపోవడం వల్ల కూడా వస్తోంది. లలిత సహస్రనామం పారాయణ చేసేటప్పుడు, ఈ స్తోత్రం పారాయణ చేసేటప్పుడు రాగం కోసం ఒక నామాన్ని మధ్యలో ఆపడం ఇలాంటివన్నీ చేస్తారు. సాధారణంగా అలా చెయ్యకూడదు. రెండు నామాలు కలపడం కూడా చేయకూడదు. ఉదాహరణకు దుష్టదూర, దురాచార శమని, దోషవర్జిత అని చదవాలి. అలాగే వేరుగా చదవకూడదు. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండితాయై నమః అని చదవాలి. మధ్యలో విడదీయకూడదు. ఓం పశుపాశ విమోచన్యై నమః, పశుపాశ విమోచన్యై నమః అనాలి, అంతే తప్ప విడదీయకూడదు. తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రికాయై నమః అనాలి. నామం మొత్తం చదవాలి. అనేక కోట్ల కొద్దీ ఉన్న నామాల్లో వశిన్యాది దేవతలు మనం తరించడం కోసం ఒక్క సహస్రనామం మంత్రాలను ఇచ్చారు. లలితా సహస్రనామ స్తోత్రం మొత్తం అంతా వెయ్యి నామాల మంత్రం, వెయ్యి మంత్రాల స్తోత్రం. శ్రీ లలితాంబికను సహస్రనామాలతో స్తుతించిన, ఒక్క నామాన్ని వెయ్యి సార్లు జపించిన తల్లి కదా అమ్మ సంతోషిస్తుంది. పిల్లల మీద ప్రేమ కరుణ చూపించే తల్లి మనని కాపాడుతూనే ఉంటుంది. తప్పు చదువుతామేమో అని పారాయణం మాత్రం మానద్దు. పుస్తకం దగ్గర పెట్టుకొని అక్షరాన్ని పట్టుకోండి. అక్షరం అంటే క్షరం కానిది. అక్షర రూపం ఆ పరమేశ్వరి. ఆ పరమేశ్వరిని మనసులో నిలుపుకొని పారాయణ చేయండి. తప్పులు చేయడం మానవ సహజం, టు ఎర్ర్ is human అంటారు. క్షమించే బాధ్యత తల్లిదే. మన భక్తి అమ్మను మనకు దగ్గర చేరుస్తుంది, ఆపదల నుంచి కాపాడుతుంది తల్లి. చదవడం అయిపోయిన తర్వాత అమ్మ తప్పేదన్నా చేస్తుంటే, తప్పు చదువుంటే క్షమించు అని యదక్షర పదభ్రష్టం మాత్రహీనంతే యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణ నమోస్తుతే అని నమస్కారం చేసుకోండి. లలితా సహస్రనామ స్తోత్ర ఈ సంచికలు, యూట్యూబ్ సంచికలు నేను చేయగలగడానికి నాకు సంకల్పం కలిగించింది తల్లి అయితే నేను ఎంతో మందికి రుణపడి ఉన్నాను. శ్రీ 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 పరమహంస పరివ్రాజకాచార్య కుర్తాళం శంకరాచార్య శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు రాసిన, వారు రచించిన శ్రీ లలితాదేవి చరిత్రను చదివాక అందులోంచే చాలా మటుకు నేను ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. అలాగే రామకృష్ణాశ్రమ అనేకమైన వ్యాఖ్యానాలు, అర్థాలు ఉన్న పుస్తకాలు ఉన్నాయి. కానీ రామకృష్ణాశ్రమం వాళ్ళు ప్రచురించిన స్వామి తపస్యానంద ఆయన ఇంగ్లీష్ లో రాశారు. ఆ రాసిన పుస్తకానికి తెలుగులోకి దేవరకొండ శేషగిరిరావు గారు అనువదించారు. ఈ స్వామి తపస్యానంద రచించి దేవరకొండ శేషగిరిరావు గారు అనువదించిన రామకృష్ణాశ్రమ ప్రచురణని నేను యథాతథంగా చెప్పడం పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళు తయారు చేసిన ప్రసాదాన్ని నేను వడ్డించిన గరిటెని నేను ఈ అవకాశం అమ్మవారు కల్పించింది. గురుదేవులను మానసికంగా ప్రార్థించి అమ్మకి నమస్కారం చేసుకుని మొదలెట్టాను. ఈ యూట్యూబ్ సంచికల్ని చేయగలనా లేదా అని అనుకున్నాను. అమ్మ నాకు అవకాశం ఇచ్చింది, శక్తినిచ్చింది. ఎలా గొంతు పోయినా సరే కొనసాగించాను. ఈ సంచికలను ఓపికగా విన్న అందరికీ ఆ పరమేశ్వరి కృపా కటాక్షాలు కలుగుగాక. పుస్తకం దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా వినండి అని చెప్తున్నాను. మీకు అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి కలుగుగాక. మీ కోటమర్తి Brahmeswari. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః.